సరి అయిన గుండ్లు యెహోవాకు ఇష్టమన్నాడు సామెతల గ్రంథములో. దొంగ త్రాసు యెహోవాకు హేయము. అంటే వ్యాపారాల్లోని కొలతలలో గనక దొంగ కొలతలు ఏర్పరిచి వ్యాపారం చేస్తే అది హేయమని మాత్రమే కాదు, మనం కూడా మనుషులను కొన్ని కొలతలతో కొలుస్తుంటాం. వినాలి జాగ్రత్తగా. నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, పొరుగువాని పిల్లలు, పొరుగువాని కుటుంబ సభ్యులు, సహోదరులు, సేవకుడు, విశ్వాసి, అందరి పట్ల మనకు కొన్ని కొలతలు ఉంటాయి. అంటే ప్రతి మనిషిని కూడా మనం అంచనా వేసే కొలతలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు నా గురించి మీ మనసులో అంచనాలు ఏంటి, మీ గురించి నా మనసులో అంచనాలు ఏంటి? ఈ కొలిచినప్పుడు న్యాయముగా కొలవాలన్నమాట. నాకు కొలతలు కొలుచుకున్నప్పుడేమో ఒక గుండు, ఇదే పరిస్థితి మీకు సంభవించినప్పుడు మీకు కొలతలు కొలిస్తే ఒక గుండు, ఇలాంటివి నేను చేయకూడదు. మొన్న ఎవరో ఒక కొటేషన్ పెట్టారు ఫేస్బుక్లో. పాస్టర్ గారంట వాళ్ళు జబ్బు పడి ఏదైనా అవుతే పాస్టర్ గారికి చాలా అవసరత ఉంది, మీరు సహాయం చేయండి అంటారట. అదే విశ్వాసకి అవసరం వస్తే ప్రార్థన చేయండి అంటారు. పాస్టర్ గారికి ఏదైనా ఇబ్బంది అవసరత అనుకో, విశ్వాసుల నుండి ఏం అడుగుతాడు? ప్రార్థన కాదు, స్పాన్సర్ చేయండి. అది విశ్వాసులకు ఏదైనా అవసరం అయితే ఏం ప్రకటిస్తాడు? పలానా సిస్టర్కి ప్రాబ్లం ఉంది, మీరందరూ ప్రార్థన చేయండి. అగాపే సంఘంలో దానికి విరుద్ధం లేండి. ఏమండి, మనం కొలతలన్నీ ఎలా కొలుస్తున్నాం? ఫస్ట్ నాకు ఏదైనా అవసరమైతే ముందు నేను అడిగే రిక్వెస్ట్ ఏంటి? ప్రార్థన. తర్వాత ప్రేరేపణ కొద్దీ మీరు సపోర్టు చేయాలి. అలాగే నేను ఏ కొలతతో కొలుచుకొని మీకు చెప్తున్నానో, ఏదైనా విశ్వాస విషయంలో కూడా నేను ఏం ప్రకటించాలి? ఆ పలానా విశ్వాస బాగాలేదు, ప్రార్థన చేయండి, ప్రేరేపణ కలిగిన వారు వారికి సహాయం. అబ్బాయి విశ్వాసకి ఎందుకు సహాయం? పాస్టర్ గారికి సహాయం చేయాలి. ఇప్పుడు నేను దేవుని దృష్టిలో ఏమైపోతాను? నా కొలతలు ఏమైపోతున్నాయి? దొంగ త్రాసు. నీకేమో ఒకలా తూచుకుంటావు, నీ విశ్వాసికి సమస్య వస్తే ఒకలాగా తూస్తావా? ఇది నాకు సమస్య వస్తేనేమో అందరూ నన్ను పట్టించుకోవాలి, ఎవరికైనా సమస్య వస్తే నాకు సంబంధం లేదు. దొంగ త్రాసు. ఫ్యామిలీస్లో నేను కొంతమంది గమనించాను. భర్తకి ఏదన్నా జ్వరం వచ్చిందో జబ్బు చేసిందో అనుకో, ఏమండి ఆవిడ దగ్గరే ఉండాలి, అసలు కదలకూడదు ఎక్కడ కూడా, సేవలు చేయాలి, పరిచయం చేయాలి. ఏమండి నువ్వు ఉండాలి ఇక్కడ, నాకు సేవ చేయాలని డిమాండ్ చేస్తారు. అదే అమ్మాయికి ఏదైనా అయింది అనుకో, ఏ నీది నువ్వే పడు అన్నట్టుగా వదిలేస్తారు. దొంగ త్రాసు కాదది. నీకు ఒక కొలత, నీ భార్యకు ఒక కొలతనా? నీకు కొలత, నీ భర్తకు ఒక కొలతనా?
నీకు ఒక కొలత, నీ పిల్లలకు ఒక కొలతనా, నీ కుటుంబానికి ఒక కొలత, పక్కవాడి కుటుంబానికి ఒక కొలతనా కొలతనా? ఒకటి చేసిన దాన్ని ఒకలాగా మనము కొలుస్తాము, అదే మన వాళ్ళు చేస్తే ఇంకొకలాగా కొలుస్తాము. ఎప్పుడైతే మనము అన్యాయము అనేది మన జీవితాల్లో చోటిస్తామో అభిషేకం పోతుంది, నోట వాక్యం ఉండదు, దేవుని హస్తము నీకు తోడుగా ఉండదు. నీ మనస్సులో అందరి పట్ల కరెక్ట్ గుండ్లు నువ్వు వాడాలి. ఏ గుండ్లు నీకు వాడుతావో అవే గుండ్లు, అవే కొలతలు అందరికీ కూడా వాడాలి. నీకు ఒక త్రాసు, అవతలకు కూడా త్రాసు కూడా వేయకూడదు. అవతల వారి సమస్యల్లో నువ్వు కాలు దూర్చి చూడాలి. ఒక దైవజనుడు అన్నాడు, ఒక్కోసారి నీ కాలు అవతల వాడి షూలో పెట్టి చూడన్న. వాడి వాడి సమస్య, వాడి ప్రాబ్లంలోకి నువ్వు ఇన్వాల్వ్ అయ్యి చూస్తే అప్పుడు నీకు కరెక్ట్ పిక్చర్ వస్తుంది. దూరం నుండి మనం వ్యక్తులను అంచనా వేయడం కాదు, న్యాయంగా నడుచుకొనుట దేవుని దృష్టికి అత్యంత ఉత్తమమైన కార్యం.